Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ హైస్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకునేందుకు విద్యార్థులు, తల్లిదండ్రులు ఓట్లు వేసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బెడ్డికా భీముడు మరియు social master Murali committee chairman ఎన్నికలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించారు. జరిగిన స్కూల్ మేనేజ్మెంట్ ఎన్నికలలో చైర్మన్ గా సొంటెన రాజేష్, వైస్ చైర్పర్సన్ గా గౌడు లిల్లీను మిగతా కమిటీ మెంబర్స్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీ చైర్మన్ మాట్లాడుతూ నిరంతరం అందుబాటులో ఉంటూ పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తానని, ఎలాంటి రాగద్వేషాలకు తావు లేకుండా పాఠశాలను ఉన్నత స్థాయిలో గుర్తింపు తీసుకొస్తానని ప్రమాణం చేశారు. ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలలో ఎల్విన్పేట ఎస్ఐ శివప్రసాద్, కానిస్టేబుల్ నందు, పాఠశాల సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అనబడు నేను పాఠశాల విద్యా కమిటీ చైర్మన్గా పాఠశాల అభివృద్ధికి అనగా పాఠశాల నూతనంగా జాయిన్ అవ్వడానికి స్టూడెంట్ని ఎంకరేజ్ చేస్తానని, గుణాత్మకమైన విద్యను పెంపొందించడంలోనూ, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలోనూ, బాలికల విద్యను అభివృద్ధి పరంలో నడపడంగాను, డ్రాప్అవుట్స్ లేకుండా చేయడంలోనూ, ప్రభుత్వ ట్యూషన్లు వివిధ పాఠశాలల్లో కార్యక్రమాలు అమలు పరచడంలోనూ నా వంతు కృషి చేస్తానని, మా పాఠశాల ఆవరణ ప్రాంతాల్లో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అయితే ప్రస్తుతం దీంట్లోన ముగ్గురు సభ్యులను మీరు ఎన్నుకోవాలి. అందులోన ఒకరు ఎస్సీ అయి ఉండాలా, ఒకరు ఎస్టీ అయి ఉండాలా, ఒకరు బీసీ మైనారిటీ
ముగ్గురు ఉంటారు, ఇద్దరు మహిళలు, ఎస్సీ ఎస్టీ అయి ఉండొచ్చు, ఒక జెంట్ అంతే. సింపుల్గా ముగ్గురు, ఒక జెంటు, ఇద్దరు లేడీస్. ఆ ఇద్దరు లేడీస్ అనేది ఎస్సీ ఎస్టీ ఎవరైనా అయి ఉండొచ్చు. అదొకటి సింపుల్గా, అంటే మరి కన్ఫ్యూజ్ కాకుండా ఒక జెంట్ అనే వాళ్ళు కామన్గా ఉంటారు. దాన్ని బట్టి మీరు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా దేంతో
చాలా సంతోషం. ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి ఒకసారి మీ తరపున సంతోషాన్ని చెప్పండి.
గట్టిగా చెప్పండి ఒకసారి. అంటే మీ సమస్యలు ఏమున్నా వీటి ద్వారా మీరు చర్చించి చిన్న హెచ్ఎం గారి దృష్టిలో తీసుకురావచ్చు. ఓకేనా? ఇదంతా మీ హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా thank you. అందరు కూడా గట్టిగా సిక్స్త్ క్లాస్ టీంకి గట్టిగా చెప్పండి ఒకసారి.
నమస్కారాలు. నా పేరు సొంటేన రాజేష్. ముందుగా ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిపించి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అలానే ఈ ఎన్నికలు ఇంత త్వరగా ముగించి ఇంత సానుకూలంగా ముగించడానికి కారకులైన హెచ్ఎం గారికి మరియు తోటి సిబ్బంది వారందరికీ కూడా నా నమస్కారాలు.
మరి మన జిల్లా పరిషత్ పాఠశాల SMC చైర్మన్ గా సొంటేన రాజేష్ గారు మీ అందరి ఆమోదంతో, సపోర్ట్తో మరి ఏకగ్రీవంగా ఆయన్ని చైర్మన్గా, పాఠశాల చైర్మన్గా ఎన్నిక చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం.